హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బిగ్ బాస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే నిన్నటి జరిగిన టాస్క్ గురించి మాట్లాడుకుంటే నిన్న బిగ్ బాస్ హౌస్లో మంచి గొడవలు, ఏడుపులు అన్నీ అయితే కొనసాగినట్టే ఉన్నాయి అనుకోవాలి షో ప్రకారంగా చూసుకుంటే. I think నిన్న అయితే వితిక అలాగే పునర్నవి ఇద్దరు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో జరిగేది బ్లాక్ బ్యాడ్జ్ ఒకరికి ఇవ్వాలి అండ్ కంటెండర్ రేస్లోకి ఒకళ్ళు పార్టిసిపేషన్ అయితే చేయాలి. ఆ పార్టిసిపేషన్లో అయితే నిఖిల్ అయితే ఫస్ట్లో ఉన్నాడు. అలాగే బ్లాక్ బ్యాడ్జ్ అయితే ప్రేరణకు వచ్చిందనమాట. ఇంకా ప్రేరణకి ఇవ్వడంతో ఏంటంటే హౌస్లో డిస్కషన్ అయితే స్టార్ట్ అయింది. నిఖిల్, పృథ్వీ అలాగే నబిల్ ప్రేరణ ఏంటంటే గౌతమ్ కృష్ణకి ఎందుకు ఇవ్వలేదు, ఫోర్త్ ప్లేస్లో గౌతమ్ ఉన్నాడు కదా అన్నారు. వీళ్ళు ఏంటంటే పునర్నవి వీళ్ళ డెసిషన్ ఏంటంటే తను జెన్యున్గా ఆడాడు అనిపించింది, అందుకే తనకి బ్లాక్ బ్యాడ్జ్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపేలా అని చెప్పి క్లారిటీ ఇచ్చారు. ఎనీవే ప్రేరణ దాన్ని తీసుకోలేకపోయింది. అంతేకాదు మనం వీడియో పరంగా చూసినట్టయితే ప్రేరణ ఏంటంటే వాళ్ళు సారీ ఎవరో ఒకరికి ఇవ్వాలి కాబట్టి ఇచ్చామని చెప్తే తనకి ఫస్ట్ నుంచి వచ్చిన కాంప్లిమెంట్ ఏంటంటే మనుషుల్ని చీదరగా చూస్తుంది అని అయితే అంటుంటారు. అట్లానే ఎక్స్ప్రెషన్ కూడా పెట్టింది. బట్ కానీ స్పోర్టివ్గా తీసుకోవాలి. గేమ్ ప్రకారంగా టాప్ 5లో ఉండాలంటే టికెట్ టు ఫినాలి రేస్ ఒకటే కాదు కదా, మనం ఆడేది ఇండివిజువాలిటీ ఓటింగ్ ప్రకారంగా కూడా షూర్ ఉండే ఛాన్స్ ఉంటే పక్కా ఉండొచ్చు. I think తను అక్కడ నెగిటివ్ తీసుకుంది. ప్లస్ గౌతమ్ కృష్ణ కూడా ఏంటంటే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, తను ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా అని చెప్పి టేస్టీ తేజాని కూడా తీసుకోకుండా ఆ టాస్క్లో ప్రేరణకి సపోర్ట్ ఇచ్చారు. బట్ తను ఇప్పటికైనా రియలైజ్ అయితే బాగుంటుంది. సమ్ ఏంటంటే నెగిటివిటీ ఎక్కువ ఉంది. I think support ఇచ్చినప్పుడు టాస్క్ ప్రకారంగా ఇచ్చినప్పుడు స్పోర్టివ్గా తీసుకుంటే బాగుంటుంది. ఇంకా వాళ్ళు హౌస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత పునర్నవి జెన్యున్ కాదని చెప్పి డిస్కషన్ అయితే లైవ్లో జరుగుతుంది. నిఖిల్ అదే అంటుండు. అంతేకాదు మనం వీడియో ప్రకారంగా అబ్జర్వ్ చేసినట్టయితే ఆ ప్రేరణ కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేస్తారు, మనం ఏం మాట్లాడేది లేదు సమ్ అని చెప్పి వచ్చిన వాళ్ళని ఇన్సల్ట్గా మాట్లాడింది. వచ్చిన గెస్ట్ని ఎవరినైనా రిసీవ్ చేసుకోవాలి. సమ్ హౌస్లో షో ప్రకారంగా లైవ్ ప్రకారంగా కూడా అదే జరిగింది. మేబీ తనకి బ్లాక్ బ్యాడ్జ్ ఇవ్వడానికి రీజన్ కూడా అదే అవ్వచ్చు I think. Anyway big బాస్లో మీరు ఎవరు టికెట్ టు ఫినాలీ రేస్కి అయితే డైరెక్ట్ వెళ్తారనుకుంటున్నారో, I think ticket to finale రేస్కి direct వెళ్ళేది అవినాష్ అని అయితే క్లారిటీ వచ్చింది ఈరోజు షో ప్రకారంగా చూసుకుంటే. I think ఇంకా తన టాప్ 5లో ఫిక్స్ అయిపోతాడు. ఇంకా టేస్టీ తేజ అయితే చాలా అంటే చాలా బాధలో ఉన్నాడు. Contender race miss అయినందుకు టాప్ 5లో ఉండనేమో అనే తన I think భయపడుతున్నట్టు ఉన్నారు అని చెప్పి వితిక కూడా మెన్షన్ చేసింది. అలాగే పృథ్వీని కూడా మెన్షన్ చేసింది. విష్ణుప్రియ ఫ్రెండ్షిప్ని మీరు టాప్ 5లో ఉండేకి యూజ్ చేసుకుంటున్నారా అంది. దాన్ని పృథ్వీ ఒప్పుకోలేదు.
నేను ఫ్రెండ్షిప్ అనేది నార్మల్గానే ఉంటాను సమాధి అని ఆర్గ్యూ జరిగింది. అలాగే ఫన్గా అయ్యింది. అలాగే టాస్క్ కూడా జరిగింది. అంతేకాదు పృథ్వీ కాళ్ళు వాటర్లో పెట్టలేదు వాటర్ టాస్క్ వచ్చినప్పుడు అని ఫస్ట్ మెన్షన్ చేసింది కూడా ప్రేరణ. నబీల్తో మెన్షన్ చేసింది. నబీల్ వెళ్ళి ప్రేరణ ఇట్లా అంటుందని కూడా చెప్పాడు. స్టార్ట్ చేసింది వాళ్ళు అబ్జర్వ్ చేసింది, సంచాలకుగా అబ్జర్వ్ చేశారు. బట్ కానీ స్టార్ట్ చేసింది మాత్రం ప్రేరణనే. మళ్ళీ పృథ్వీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా అంటుండ్రు, నువ్వేం ఒప్పుకోకు, గివ్ అప్ ఇయ్యకు అని చెప్పి అంటుంది. సమ్ టైమ్స్ ఫ్లిప్ అయిపోతారు అనుకుంటా బీబీ హౌస్లో. ఎనీవే మీకు నిన్నటి టాస్క్ జెన్యూన్ అనిపించిందా? వితిక పునర్నవి డెసిషన్ కూడా కరెక్ట్ అనిపిస్తే కనుక నాకు కమెంట్ చేయండి. అలాగే వీడియో చూసి లైక్ చేయకుండా వదిలేయకండి, లైక్ కూడా చేయండి, లైవ్ ఫాలో అవ్వండి. ప్లీజ్ subscribe, నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. బిగ్ బాస్ మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe. Thank you for watching. Bye.